భారతదేశంలో, ప్రపంచ దేశాల్లో ఉన్న నా ప్రియ సహోదరి సహోదరులకు క్రీస్తు నామములో శుభములు. ఈ రోజు ఒక విషయం చెప్పడానికి మీ ముందుకు నేను రావడం జరిగింది. మరి క్రైస్తవులు అంటే ఒక మత ఉన్మాదంతో ఉన్నవారే కాదు, ఈ మధ్యలో హ్యూమనిస్టులు అని పేరు పెట్టుకున్న వారు కూడా క్రైస్తవుల మీద దాడి చేయడానికి, ఇష్టానుసారంగా మాట్లాడడానికి, అనుచిత వ్యాఖ్యలు చేయడానికి సిద్ధపడ్డారు అని చెప్పడానికి మీ ముందుకు రావడానికి నేను ఎంతో చింతిస్తున్నాను. ఒక విధంగా ఈ యొక్క క్రిస్మస్ సీజన్ లో ఒక వీడియో మీ ముందుకి తీసుకురావాలని నేను ఆశపడుతూ ఉన్నాను. మరి హ్యూమనిస్ట్ అయినటువంటి ఒక వ్యక్తి ఉన్నాడు, ఆయన పేరు బాబు గోగినేని. ఈ బాబు గోగినేని అనే ఆయన క్రైస్తవుల గురించి కొన్ని మాటలు గతంలో మాట్లాడారు, నిన్న మొన్నట మాట్లాడారు. అలా మాట్లాడిన ఒక మాటని మీ ముందుకు నేను తీసుకురావాలని అనుకుంటున్నాను. ఈయన ఆస్ట్రేలియా వెళ్ళారట. ఆస్ట్రేలియా వెళ్ళి ఒక చర్చిని చూసారట. ఆ చర్చిని చూశాక ఆ చర్చి అమ్మకానికి పెట్టారట, ఆ చర్చిని అమ్మేశారట. మరి అది చూశారట, ఈయనకి బాధ వేసిందంట. బాధ వేసి ఆస్ట్రేలియా నుంచి క్రైస్తవుల గురించి ఎంత హీనంగా అనుచిత వ్యాఖ్యలు చేశారు. ఒక్కసారి ఆయన అన్న మాటలు మనం విన్న తర్వాత ఆయనకి బ్యాటింగ్ స్టార్ట్ చేద్దాం. మామూలుగా ఉండదు ఈ రోజు బాబు గోగినేనికి, ఈ రోజు మామూలుగా బ్యాటింగ్ ఉండదు. బ్యాటింగ్ స్టార్ట్ చేద్దాం. రైట్, ఇప్పుడు మొదటిగా ఆయన ఏం మాట్లాడారో ఒక్కసారి ఆస్ట్రేలియా నుంచి ఒక చర్చి దగ్గర నించొని మరి ఆ చర్చి గురించి మాట్లాడుతూ, అట్లాగే ఆ యొక్క చర్చిలో ఉన్నటువంటి వారు ఎవరైతే యేసుక్రీస్తుని అంగీకరించారో లేదా యేసుక్రీస్తుని నమ్మారో వారి గురించి కూడా తప్పుడుగా మాట్లాడి, యావత్ క్రైస్తవ్యం గురించి కూడా, మరి యేసుక్రీస్తు యొక్క జననం గురించి, ఆయన మరణం గురించి కూడా ఎంత కల్పితమని కథని చాలా తప్పుడుగా తన యొక్క భావాన్ని తెలియజేస్తున్నాడు. ఒక్కసారి మీరు వినండి.
ఆస్ట్రేలియాలో శాంతార్నో అన్న ఊరికి 13 కిలోమీటర్ల దూరం 1869లో అద్భుతంగా కట్టిన ఈ చర్చిని ఈ రోజు సందర్శించే వాళ్ళు లేరు. అది అమ్మకానికి పెట్టారు. ఎందుకంటే మతం యొక్క మూఢనమ్మకాలని ఒప్పుకోకుండా స్కూళ్ళకి, కాలేజీలకి, సైన్స్ సెంటర్లకి వెళ్ళి సత్యం ఏంటో అందరూ తెలుసుకుంటున్నారు కాబట్టి ఇదేదో ఒక హిస్టారికల్ ప్లేస్ గా చూడటం తప్పిస్తే ఇంకేమీ లేదు. This is called the Pebble Church. చాలా అందంగా ఉంది, కానీ అబద్ధం ఎంత అందంగా ఉన్నా కూడా అబద్ధమే. ఓ మనిషి కన్యకు పుట్టడం, చచ్చిపోయినాక సిలువ వేయబడి చచ్చిపోయినాక మళ్ళీ మూడో రోజుకి ప్రాణం పోసుకుని రావటం, ఇట్లాంటి కాకమ్మ కథలు ఏవి కూడా ఆధునిక మనుషులకి రుచించవు. చూడండి, దుకాన్ బంద్.
విన్నారు కదండి, ఏమన్నాడో మీరు విన్నారు. ఇప్పుడు మనం ఖచ్చితంగా బాబు గోగినేనికి తన రెండు తనకి ఇవ్వాలా వద్దా? ఇవ్వాలండి. ఇప్పుడు బాబు గోగినేని గారు హాయ్ అండి. హాయ్ చెప్పునాతి బాబు గోగినేని గారు, బాగున్నారా? మీ చెప్పునాతి కబుర్లు క్రైస్తవుల దగ్గర ఆడకూడదండి. ఎందుకంటే మీరు హ్యూమనిస్ట్ అన్నారు కదా, అక్కడి నుంచి నేను స్టార్ట్ చేస్తాను. హ్యూమనిస్ట్ అంటే అర్థం ఏంటండి? అంటే మీరు మాత్రమే హ్యూమనిస్టా? అంటే మానవతావాదం అంట. అంటే మిగతా వాళ్ళందరూ కూడా బీస్ట్లా, అంటే జంతువుల వారు, వారికి ఏమో మానవతావాదం లేదా? మానవతావాదాన్ని చెప్పుకున్న మీరు, మానవతావాదాన్ని పేరు పెట్టుకున్న మీరు, హ్యూమనిస్ట్ అని పేరు పెట్టుకున్న మీరు, మరి హ్యూమనిస్ట్ అంటే అందరినీ సమానంగా చూడాలి కదా. ఎవరు విశ్వాసాలు వారికి ఉంటాయి, ఎవరు నమ్మకాలు వారికి ఉంటాయి. ఒకవేళ క్రైస్తవులు యేసుక్రీస్తు కన్యకకు పుట్టారని నమ్మారనుకో, మీకేంటి ప్రాబ్లము? మీరు దేవుడినే నమ్మరు కదా, దేవుడే లేడంటారు కదా, మీరు హ్యూమనిస్ట్ కదా లేదా ఎథిస్ట్ కదా, మరి మీకు ఏంటి ప్రాబ్లం? యేసుక్రీస్తు శిలువ మరణం జరిగిందని క్రైస్తవులు విశ్వసిస్తారు, అందులో నేను విశ్వసిస్తాను. మరి అందులో మీకేంటి ప్రాబ్లం? మీకేంటి నొప్పి వచ్చింది? అవి కథలు అంటారా? కథలని మీరు అనుకుంటున్నారా? కన్యకు పుట్టడం ఏంటని అడిగారు కదా మీరు. నేను చెప్తాను మొదటిగా ఈ విషయాన్ని చెప్పిన తర్వాత ముందుకెళ్తాను. మీరు నిజంగా మీరు జ్ఞానము సైన్స్ అని మాట్లాడుతున్నారు కదా, అసలు సైన్స్ ని మీ కళ్ళతో ఎన్ని చూసారండి? మీ కళ్ళకు కనపడిన సైన్స్ ఎంతవరకు మీకు విజువల్ గా ఉందో చెప్పండి. అసలు ఈ విశ్వం అంతా కూడా 90% అన్విజువల్ గానే ఉంది, 10% మాత్రమే కనపడుతుంది మన కంటికి అని శాస్త్రమే ఒప్పుకుంది. మరి మీరు బాగా చదువుకున్నవారు కదా, ఈ మాత్రం మీకు జ్ఞానం లేదా? 90% అసలు అన్విజువల్ గా ఉందండి ఈ సృష్టిలోని, 10% మాత్రమే విజువల్ గా ఉందంట. ఇకపోతే మీరు సైన్స్ ని కనపడితేనే, పట్టుకుంటేనే, ముట్టుకుంటేనే, నేను తడితేనే నమ్ముతానని అంటే గాలి మీకు కనబడుతుందా సార్? ఏమండి బాబు గోగినేని గారు, గాలి మీకు కనపడుతుందా? సృష్టిలో ఎన్నో కనపడట్లేదు. మీ ప్రాణం మీకు కనపడుతుందా? కనపడలేనంత మాత్రాన ప్రాణం లేదంటారా? మరి కరెంట్ మీకు కనపడుతుందా? కనపడలేనంత మాత్రాన కరెంట్ లేదంటారా? అంటే శక్తి అనేది అసలు కనపడలేనిది. ఆ శక్తిని కలిగించిన ఈ ప్రకృతిలో ఉన్న శక్తులన్నింటినీ కలిగించిన మహాశక్తి దేవుడైతే, ఆ దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు అని, ఆ ప్రభువే కన్యక గర్భమందు జన్మించాడని, సర్వమానవాళి పాప ప్రక్షాళనార్థమై ఆయన ఈ భూమి మీదకి దివి నుంచి భూమికి అర్ధించాడని, అందులో మీకోసం కూడా ఆయన వచ్చాడని మీకు తెలుసా సంగతి? తెలియకపోతే నమ్మకపోతే నమ్మకపోయారు, పక్కన పెట్టండి. ఏమండి, మీ ఆలోచనలు మీకున్నాయి, మీ జ్ఞానం మీకు ఉందని మీరు అనుకుంటారు. చెప్పండి, ఇప్పుడు మీరు ఎన్ని చూసి సైన్స్ గా దాన్ని పరిగణలోకి తీసుకున్నారు? ఇప్పుడు వండర్ఫుల్ ఒక మంచి క్వశ్చన్ మీకు వేస్తాను బాబు గోగినేని గారు. మీరు ఒక తల్లిదండ్రులకి పుట్టారు, బాగుందండి, మంచిదే కదా, ఇది నమ్ముతారు, సైన్సే కదండి. ఒక తల్లికి ఒక తండ్రికి, అసలు ఒక తల్లికి తండ్రికి మీరు పుట్టాలని ఎవరు డిసైడ్ చేశారండి? మీ ముత్తాతల, మీ తాతల, లేకపోతే మీ ఫోర్ ఫాదర్సా? ఒక తల్లికి ఒక తండ్రికి మీరు పుట్టాలని ఎవరు డిసైడ్ చేశారు? ఎవరు చేశారు? మీ వంశంలో లేదా మీ పూర్వీకుల్లో, మీ ఫోర్ ఫాదర్స్ లో ఎవరు డిసైడ్ చేశారు చెప్పాలి. ఆడమక్కి పుట్టాలని ఎవరు డిసైడ్ చేశారు? మీరు ఎథిస్ట్ కదా, లేదంటే ఈ యొక్క హ్యూమనిస్ట్ కదా, మీరు చెప్పాలి. ఈ హ్యూమన్ బీయింగ్ ఎలా జరుగుతుంది, ఎలా నడుస్తుంది, అసలు ఎవరు దీనికి ఆజ్యం పోశారు? మనుషులుగా మనం ఎందుకు భూమి మీద పుడుతున్నాం? మనుషులుగానే మనం ఎందుకు ఇంత తెలివైన వారు అయ్యాం? ఒకసారి ఆలోచించండి. ఎవరు చేశారు ఇదంతా? ఇంకా ఎవరు చేశారు ఇదంతా? ఇంకా మంచి మాట మీకు అడుగుతాను. ఇప్పుడు మీ తల్లి గారు ఉన్నారు, మీ తల్లి నుంచి అండం రిలీజ్ అవుతుందంట, మీ తండ్రి నుంచి శుక్లకణం రిలీజ్ అవుతుందట, ఈ రెండు కలిస్తే పిండం అవుతాయట. ఇది నమ్మచ్చా సైన్స్ అనేది? మీరు చూసారు ఏంటి దాన్ని ఏమన్నా? మీరు పుడుతున్నప్పుడు మీరు ఏమైనా చూసారా? అసలు పుడుతున్నప్పుడు మీకు ఏమైనా ఆలోచన ఉందా? మీ తల్లి అండం వస్తే మీ తండ్రి గారు శుక్రకణం కలిస్తే అది పిండం అయిపోతే మీరు మనిషి అయిపోయారా? ఎవరు చేశారండి ఇదంతా? అది మటుకదే అయిపోతుందా? అది మటుకదే సృష్టిలో అదంతా అది మటుకదే ఫామ్ అయిపోతుందా? అసలు ఎవరూ లేకుండా ఏదైనా జరిగిపోతుందా? ఏమండి, మీరు వీడియో చేశారు కదా, సింపుల్. మీరు ఆ చర్చ్ ముందు నించొని మాట్లాడుతున్నారు కదా, అసలు మీరు ఉంటేనే కదా వీడియో అవుతుంది. అక్కడ ఎదుటిగా ఎవరైనా షూట్ చేస్తేనే కదా అవుతుంది. లేకపోతే అదంతా అదే వీడియో అయిపోలేదు కదా. మీ అంతటి మీరుగా అక్కడికి వెళ్లకుండా వీడియో జరగలేదు కదా. ఆలోచించండి ఒకసారి. అంటే మీ ప్రమేయం లేకుండా కనీసం మీరు ఎక్కడికి వెళ్ళలేకపోయారు, ఆస్ట్రేలియా వెళ్ళలేదు, అక్కడ చర్చి దగ్గరికి వెళ్ళలేకపోయారు, అక్కడ కనీసం వీడియో కూడా చేయలేకపోయారు. అంటే మీ ప్రమేయం లేకుండా ఏమీ జరగలేదు. అవునంటారా కాదంటారా? ఏమండి హ్యూమనిస్ట్ గారు బాగా వినాలి, నిజమా అబద్ధం అని నేను అడిగింది. మరి ఎవరి ప్రమేయం లేకుండా గానీ మీ నాన్నగారు శుక్రకణాన్ని ఏమైనా డైరెక్ట్ గా మీ తల్లి గారు అండంతో ఆయన ఏం కలిపేస్తున్నాడు అని అనుకున్నారా? లేకపోతే అలా కలిసిపోయిన తర్వాత రెండు మీ నాన్నగారు మీ తాతగారు మీ ముత్తాత గారు కలిపేసిన తర్వాత మీ తల్లి గర్భంలో పిండంగా పెట్టేశారు అనుకున్నారా? అలా పెట్టేసిన తర్వాత మరి అవంతా గ్రోతింగ్ అవ్వాలి కదా, ఆ పిండం అంతా గ్రోత్ అవ్వడానికి మరి మీ నాన్నగారు ప్రతిరోజు దాన్ని అలా చెక్కుతున్నారు అనుకున్నారా? లేదా మీ ఇంట్లో వాళ్ళు మీ ఫోర్ ఫాదర్స్ మీ తల్లి గర్భాన్ని మీరు ఆ తల్లి గర్భంలో ఉన్న మిమ్మల్ని చెక్కారు అనుకుంటున్నారా? మరి ఎవరు చేశారంటారు? ఒకవేళ మీ నాన్నగారు చేశారేమో కనుక్కొని చెప్పండి ఫోన్ చేసి, నా ఫోన్ నెంబర్ కింద ఉంది. మీ ముత్తాత గారు చేశారేమో, లేకపోతే మీ వంశం వాళ్ళు ఎవరైనా మిమ్మల్ని మీ తల్లి గర్భం మందు తయారు చేశారేమో, తల్లి గర్భంలో ఉన్నటువంటి అండాన్ని శుక్లకణాన్ని కలిపేసి పిండంగా మార్చేసి మీకు రూపురేఖలు ఇచ్చేసి బాబు గోగినేనిగా తయారు చేసేసారేమో. ఒక్కసారి కనుక్కోండి సార్, బాబు గోగినేని గారు కనుక్కోండి ఒకసారి. అంటే ఈయన ఎంత ఎర్రోడంటే హ్యూమనిస్ట్ అని పేరు పెట్టుకొని హ్యూమన్ గా ఆయన ఎలా తయారయ్యాడో కూడా తెలియలేని అమాయక అనాలోచిత అజ్ఞానిగా ఉన్నటువంటి బాబు గోగినేని. నవ్వు వస్తుంది సార్ మిమ్మల్ని చూసి. హ్యూమనిస్ట్ అని చెప్పుకోకండి, హ్యూమనిస్ట్ అంటే అందరినీ సమానంగా చూడాలి. మీకు అసలు మానవత్వం లేదు, ఇంకా మీరు మానవత్వవాది ఏంటి? మీకు మానవత్వమే లేదు, మీరు మానవత్వవాదే కాదు. చర్చి దగ్గరికి వెళ్ళారు, ఇంకేమన్నారు? చర్చిని అమ్మేసుకుంటున్నారు, చర్చిలు మూసేసుకుంటున్నారు. ఏమని? యేసుక్రీస్తు ఆ చర్చిలు మీకు ఏమైనా చెప్పారా? యేసుక్రీస్తు కన్యకి పుట్టాడని మేము నమ్మట్లేదు, అలాగే యేసుక్రీస్తు మరణమై సమాధి చేయబడి తిరిగి లేచి మరలా ప్రాణం పోసుకొని సజీవుడే లేచాడు కాబట్టి మేము నమ్మట్లేదు, అందుకే చర్చి అమ్మేసేవాడిని. మీతో ఏమైనా ఆస్ట్రేలియాలో ఏ టీవీ ఛానల్ అయినా ఇంటర్వ్యూ పెట్టారా? వాళ్ళు వచ్చి టీవీ ఛానల్లోనే వాళ్ళు వచ్చి మీకు ఏమైనా ఇంటర్వ్యూ ఇచ్చారా ఏమైనా? మరి ఎందుకండి పనికి మళ్ళీ మాట్లాడతారు బాబు గోగినేని గారు? లేకపోతే అదేదో చర్చి మీరే కొనిసుకున్నట్టుగా మీరేమైనా కొనుక్కున్నారా చర్చిని? ఒక మంచి మాట చెప్తాను చూడండి బాబు గోగినేని గారు. ఎందుకంటే ప్రపంచంలో 90% కంటే ఎక్కువగా చర్చిలు సొంతగా వారి డబ్బులతో ఎస్టాబ్లిష్ చేసినవి, వారు నిర్మించినవి, వాటి మీద పూర్తి అధికారం ఎవరైతే దానికి బిల్డప్ చేస్తారో, ఎవరైతే ఫౌండర్ ఉంటారో వారికే ఉంటది. మరి వాళ్ళు కొన్ని సంవత్సరాలు నడిపించిన తర్వాత వారి తరం అయిపోయిన తర్వాత వేరే వారి తరానికి ఆ చర్చి కానీ ఆస్తులు కానీ వెళ్తాయి. ఒకవేళ వారు నచ్చితే దాన్ని నడిపిస్తారు, లేకపోతే దాన్ని అమ్మేసుకుంటారు, లేదంటే ఇంకొక దగ్గర దాన్ని అమ్మి ఇంకొక దగ్గర కడతారు, ఇంకొక దగ్గర దాన్ని ఎస్టాబ్లిష్ చేస్తారు. అంతేగాని ఏమీ లేకుండా, మీకు ఏమీ తెలియకుండా, ఆధారాలు లేకుండా దుకాణం బంద్ అయిపోయింది, అసలు మీ దుకాణం బంద్ అయిపోద్ది. ఇప్పుడు మీరు ఈ రోజు మీ దుకాణం బంద్ అయ్యే మాటలు నేను చెప్తాను, జాగ్రత్తగా మీరు వినాలి ప్రజలారా. ఇతను అయితే మాత్రం హ్యూమనిస్ట్ కాదు, ఇతనికి మానవత్వం లేదు, కనీసం జ్ఞానమే లేదు. ఈయన తల్లిదండ్రులకి ఈయన ఎలా పుట్టాడు చెప్పమానండి. లేకపోతే కన్యక గర్భం ధరించి మరి పిల్లలు పుట్టడం ఏంటని అంటున్నారా? bible లో ఏముందో చూద్దామండి. మీకు అర్థమైన ఒక మంచి అర్థమైనా అర్థం కాకపోయినా bible గురించి మీకు తెలియదు కాబట్టి, అయినా మిమ్మల్ని విశ్వసిస్తున్న వారు చాలా మంది ఉన్నారు కాబట్టి వాళ్ళకి కూడా బుద్ధి కలగాలి కదా. సర్వోన్నతుడైన దేవుడు, సర్వ సృష్టిని కలిగించిన దేవుడు మీ తల్లి అండవులో మీ తండ్రి శుక్రకణాన్ని కలిపి మిమ్మల్ని ఈ భూమి మీద పుట్టించిన దేవుడు బాబు గోగినేని అని ఆయన్ని భూమి మీద పుట్టించిన దేవుడికి ఏమంటే కన్యక గర్భమందు శరీరాన్ని ఆకారాన్ని తయారు చేయడం ఏమైనా కష్టమా? చాలా సింపుల్ క్వశ్చన్ ఇది. కన్యక గర్భం నుంచి పుట్టడం చాలా ఈజీ అండి, పెద్ద కష్టం కాదు కదా. ఏమండి, ఒక అండాన్ని ఒక శుక్రకణాన్ని కలిపింది ఒకవేళ దేవుడు, అది కష్టం అని మీరు అనుకుంటే ఒక కన్యక నుంచి ఈజీగా బిడ్డను పుట్టించడం దేవుడికి ఒక పెద్ద కష్టమేమి కాదు, చాలా ఈజీ అనమాట. ఇప్పుడు ఒక విషయాన్ని చెప్తాను. లూకా సువార్త మొదటి అధ్యాయం 35వ వచనం. దూత పరిశుద్ధాత్మ నీ మీదకు వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును గనుక పుట్టబోవు శిశువు పరిశుద్ధుడే దేవుని కుమారుడు అనబడును. అంటే పవర్ ఆఫ్ god, దేవుడి యొక్క శక్తి, దేవుడి శక్తి సర్వ సృష్టిని కలిగించింది. అర్థమవుతుందా? ఈ ప్రకృతిలో ఉన్న ప్రతి పదార్థాన్ని కలిగించి ఆ పదార్థానికి జీవాన్ని ఇచ్చి ఆ పదార్థానికి చలనాన్ని ఇచ్చి పదార్థం అంతా చలించేలాగా జీవించేలాగా చేసింది సర్వోన్నతుడైన దేవుడు. ఆ సర్వోన్నతుడైన దేవుని శక్తి నిన్ను కమ్ముకొను అంటే పవర్ ఆఫ్ god. దేవుడికి అసాధ్యమైంది ఏది ఉందండి? బాబు గోగినేని వారి యొక్క తల్లి గర్భంలో చేసిన దేవుడికి కన్యక గర్భం నుంచి ఒక కుమారుని పుట్టించడం పెద్ద కష్టమా? ఆలోచించండి ఒకసారి. ఇలా మీరు ఆలోచించరు కదా, ఏమనంటే హ్యూమనిస్ట్ అంటారు. మీకు ఏం తెలుసు సార్? ఏమొచ్చండి మీకు బాబు గోగినేని గారు? ఏమి రాలేకుండా ఇష్టానుసారంగా మాట్లాడి ఎంతవరకు సమంజసం? ఇక ఈయన హ్యూమనిస్ట్ అట. ఇప్పుడు హ్యూమనిస్ట్ అయితే ఆయనకి ఏం ఉండకూడదండి? అందరినీ సమానంగా చూడాలి. అతనికి ఏం ఉండకూడదంటే హ్యూమనిస్ట్ అంటే దేవుణ్ణి ఇష్టపడలేనోడు, దేవుడికి నచ్చలేనోడుగా ఉన్నప్పుడు ఆయనకి ఏం ఉండకూడదు అంటే కులము మతం ఉండకూడదు, అంతేనా? అంతే కదండి, కులం ఉండకూడదు, మతం ఉండకూడదు. ఈయనకి ఈ హ్యూమనిస్ట్ గా ఉన్నప్పుడు ఏం చేస్తున్నాడంటే క్రైస్తవుల మీద ఇష్టానుసారంగా మాట్లాడుతున్నాడు. ఇప్పుడు నేను మంచి క్వశ్చన్ వేస్తానండి. బాబు గోగినేని పేరేటండి? బాబు గోగినేని. బాబు గోగినేని అంటే ఏంటో తెలుసా మీకు? ఇప్పుడు చెప్తాను వినండి. మీకు కొన్ని పేర్లు ఉంటాయి, వినిపిస్తాను. అక్కినేని, గట్టపునేని, యామినేని, ఎర్రపునేని, విన్నారండి? ఇలా ఎన్నో నేన్లు ఉన్నాయి. ఈ నేన్లన్నీ కూడా OBC క్యాస్ట్ కి సంబంధించినవి ఇవి. ఈయన కూడా ఏం పెట్టుకున్నాడంటే బాబు గోగినేని. ఇదేంటండి, మీరు హ్యూమనిస్ట్ కదా, మీకు కులం లేదు కదా అంటే ఇక్కడ మాత్రం నేను అని చెప్పుకోవాలి కదండి. అవునండి, మీ వేషాలు ఎవరి దగ్గర వేయండి, చొప్పనాతి కబుర్లు మా దగ్గర చెప్పకండి. చొప్పనాతి బాబు గోగినేని గారు, మీకు మాత్రం కులం కావాలి, మీరు మాత్రం మళ్ళీ హ్యూమనిస్ట్ అని పేరు పెట్టుకుని, హ్యూమనిస్ట్ అంటే మీరు గోగినేని అని పేరు పీకేసి హ్యూమనిస్ట్ బాబు అని పెట్టుకోవాలా. బాబు గోగినేని అని పెట్టుకోకూడదు, లేకపోతే బాబు హ్యూమనిస్ట్ అని పెట్టుకోవాలా. అంతేకాని బాబు గోగినేని ఏంటి ఇది ఎందుకు మరలా ఇంటి పేరు కదా అది, ఎందుకు పెట్టుకున్నారు మీరు? అంటే నేను పలానా వాడిని, పలానా దీనికి సంబంధించిన చెప్పుకోవడానికి. అలా చెప్పుకుంటే మీరు హ్యూమనిస్ట్ ఎలాగవుతారు? సెల్ఫిస్ట్ అవుతారు. కానీ ఈ లాజిక్ ఎలా మిస్ అయిపోయారండి గోగినేని గారు? ఈ లాజిక్ ఎలాగ మిస్ అయిపోయారు? ఆలోచించండి ఒకసారి. ఏమండి, నాస్తికులు అంటే వీళ్ళు ఎవరంటే, నాస్తి అంటే లేనిది. ఒక వండర్ఫుల్ వర్డ్ మీకు ఇప్పుడు నేను చెప్పబోతున్నాను. మరి ఒక సూక్తాన్ని గురించి మీకు నేను పరిచయం చేస్తాను. ఏంటంటే నసదీయ సూక్తము, ఋగ్వేదం 10వ మండలం 129వ సూక్తంలో మరి ఈ యొక్క సందర్భం రాసి ఉంటది. ఏంటంటే ఈ నాస్తికుల గురించి. ఈ నాస్తికులు అంటే ఎవరు? ఈ ఋగ్వేదం ఎవరు రాశారంటే భారతదేశానికి వలస వచ్చినటువంటి ఆర్యులు అనేవారు ఈ భారతదేశానికి వలస వచ్చారు. ఇందులో రెండు తెగలు ఉన్నాయి. ఒకటి దేవుడు ఉన్నాడని నమ్మేది, దేవుడు లేడని నమ్మే తెగ. ఈ దేవుడు లేడని నమ్మే తెగ ఉన్నాడో లేడో తెలియదని తెలుసుకోలేని పరిస్థితుల్లో ఉంటూ ఈ యొక్క నషదీయ సూక్తం ఏదైతే ఉందో ఈ యొక్క ఋగ్వేదం 10వ మండలం 129వ సూక్తంలో రాసుకుని ఉన్నారు. ఒకసారి చదువుకోండి. ఎందుకు చదవమన్నానంటే ఇది నిన్న మొన్నటి కాలంలో రాసుకున్నారు ఆర్యులు ఈ భారతదేశం వలస వచ్చారు. ఆ ఆర్యుల బ్రీడ్ అయినా అంతే కదండి. ఇంతకీ మీ మూలాలు ఏంటో తెలుసుకోండి సార్. మీరు ఇండియన్స్ అని అనుకుంటున్నారేమో, కాదు కాదు, ఈ ఆర్యులు అనే వారి దగ్గర నుంచి వచ్చినటువంటి కొంచెం బ్రీడ్ మీకు ఉండే ఉంటది. కాబట్టి ఇలాంటి నసదీయ సూక్తంలో ఉన్నటువంటి నసనే మా పస లేకుండా మా మీద రుద్దాలనుకుంటే మీకు పస లేదండి అసలు. మీరు కూర్చుంటే మళ్ళీ చెప్తున్నాను, బాబు గోగినేని గారు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క హ్యూమనిస్ట్ బాబు గోగినేని, బాబు గోగినేని అనే పేరు తీసేసుకోవాలి మీరు. ఇక అర్థమైందండి? మరి ఇక్కడ నుంచి దాన్ని పక్కన పెట్టేయాలి. ఇప్పుడు మీకు వచ్చిన ప్రాబ్లం ఏంటంటే యేసుక్రీస్తు నమ్మిన వారు ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి వారిని ఏమైనా కెలిగితే నేను గొప్ప అవుతానని, ఇది ఏమైనా లేనిది ఒకవేళ పుట్టిస్తే నాకు బాగా పాపులేషన్ వస్తుందని, నేను బాగా పాపులర్ అయిపోతానని మీరు అనుకున్నారేమో. ఏమంటే మిమ్మల్ని బాగా మీకు బాగా పాపులర్ అయిపోతారు, మీకు బాగా పాపులేషన్ వస్తుంది, మరి జనాలు కూడా మిమ్మల్ని ఫాలో అవుతారని అనుకుంటున్నారేమో. మీరు వెర్రులండి. చెప్పాను కదా, నసదీయ సూక్తంలో పసలేని నసమేది. నసదీయ సూక్తం నుంచి పుట్టుకొచ్చిన వాళ్ళు అనుకుంటాను మీరు, అంటే ఆర్యుల నుంచి. అందుకే పసలేని నసం ఇది. కాబట్టి పసలేని నసం మీ దగ్గర వద్దు అసలు. ఒకవేళ కానీ మీకు దమ్ముంటే, ధైర్యం ఉంటే, మీరు నిజంగా బాబు గోగినేని అని అనుకుంటే, లేదా నేను హ్యూమనిస్టుని అని అనుకుంటే, మీరు చొప్పనాతి కబుర్లు కొంచెంసేపు మాని, అర్థమైందండి, చొప్పనాతి కబుర్లు కొంచెంసేపు మాని, మీకు ఒకవేళ ఏమైనా ధైర్యం ఉంటే ఏ ఛానల్ అయినా కూర్చోడానికి మీకు ఒకవేళ రోషం ఉంటే యేసుక్రీస్తు కన్యక్కి పుట్టాడని నిరూపించడానికి నేను రెడీ. మీరు రెడీయా? యేసుక్రీస్తు మరణ సమాధి పునరుత్థానమై తిరిగి లేచాడని నిరూపించడానికి నేను రెడీ. మీరు అసలు హ్యూమనిస్టే కాదని నేను నిరూపించడానికి రెడీ. మీరు బాబు గోగినేని కాదని నిరూపించడానికి నేను రెడీ. అసలు మీ దగ్గర నస తప్ప, అసలు మీ దగ్గర పస లేదు, నస తప్ప పస లేదు అన్న సంగతి నేను నిరూపించడానికి రెడీ. ఏమంటారు బాబు గోగినేని గారు? ఏంటండి మీకు తెలుసు అసలు మీకు ఏం తెలుసు అండి? మీరు హ్యూమనిస్ట్ ఎవడండి చెప్పాడు మీకు హ్యూమనిస్ట్ అని? మనుషుల్ని ప్రేమించలేని స్థితిలో ఉండి యేసుక్రీస్తు గురించి ఒక చర్చి దగ్గరికి వెళ్ళి మాట్లాడుతున్నారు. అసలు దేవుడినే నమ్మరు కదా, మీకు ఎందుకండి చర్చిల గురించి ఎందుకు, విశ్వాసాల గురించి మీకు ఎందుకు, యేసుక్రీస్తు గురించి మీకు ఎందుకు? ఆయన కన్యకు పుట్టాడంటే మీకేటి నొప్పి? ఆయన మరణ సమాధి పునరుత్థానమై తిరిగి లేచాడు, పరమునకు చేర్చుకోబడ్డాడు, తిరిగి వస్తాడంటే మీకేటి నొప్పి? విశ్వాసులంగా ఉన్న మాకే లేని నొప్పి మీకేటి? చర్చిలు అమ్మబడుతున్నాయి అన్నారు, ఎస్ పోనీ వాళ్ళ సొంత ఆస్తులు అవి అమ్ముకుంటారు, మళ్ళీ కొంటారు, ఇంకో దగ్గర కడతారు, 10 మందికి సహకరిస్తారు. ఏమీ తెలియకుండా అక్కడికి వెళ్ళి గేటు దగ్గర అక్కడ ఏదో ఉంటారు కదా, ఏమంటారు అది, మరి అదేదో ఉంటదిలేండి, సందట్లో సడమియా, ఊర్లో పెళ్ళి అయితే కుక్కలకి హడవిడని పాపం అలా ఉంది మీ వాటం మీ వాళ్ళకం అక్కడికి వెళ్ళాక. సో ఇలాంటివన్నీ మానుకొని కొంచెం హ్యూమనిస్ట్ అన్నారు కదా, అలా మానవతా విలువలతో బతకడానికి ప్రయత్నించండి. మీకు ఎలాగా దైవిక విలువలు లేవు కాబట్టి, దేవుడు పుట్టిస్తే ఈ భూమి మీద పుట్టలేదు కాబట్టి మీరు కదా, మీ మట్టుకు మీరే పుట్టేశారు కాబట్టి, మీ నాన్నగారు మీ తల్లిగారి యొక్క అండంలోకి ఆ యొక్క శుక్రకణాన్ని చొప్పించి మిమ్మల్ని తయారు చేశారు కాబట్టి, లేదా మీ ఫోర్ ఫాదర్సే మిమ్మల్ని తయారు చేశారు కాబట్టి ఇలా తయారయ్యారు మీరు. నిజంగా దేవుడే నన్ను తయారు చేశాడు, నన్ను పుట్టించాడు అని అనుకుంటే ఇలాంటి మాటలు మీరు మాట్లాడరు. ఇలా మీరు ఏదో హ్యూమనిస్టు నితిస్టు అనుకుని ఇలాంటి పిచ్చి పిచ్చి మాటలు మీరు ఆడరు కదండి. మరి కొంచెం జ్ఞానాన్ని పెంచుకోండి సార్. ఎందుకు వయసు వచ్చింది, అయితే ఉంది, అందులో గుజ్జు లేదు మీకు. ఏమండి ఏదో పెద్ద తెలివైన వాళ్ళగా అనుకుంటారు, మీకు తెలివైనోడు అనుకుంటున్నటువంటి అజ్ఞాని బాబు గోగినేని నిజమండి. ఎందుకంటే మీకు కులం లేదు కదా, తీసి పారేయండి. ఇంటి పేరంటే కులానికి సంబంధించింది, తీసి పారేయండి. మీరు ఇప్పుడు ఏమన్నాడంటే హ్యూమనిస్ట్ బాబు లేదా బాబు హ్యూమనిస్ట్ అని పేరు పెట్టుకోవాలండి.
ముందు పేరు మార్చుకోండి, ముందు నేనే అని పదాన్ని తీసేయండి, మీ సర్టిఫికెట్లు అసలు కులాన్ని తీసేసేయండి, రిలీజన్ కూడా మీరు ఉండకూడదండి. మీరు కేవలం అంటే కేవలం ఆమె హ్యూమనిస్ట్ అని పెట్టుకోవాలా? అవునా? హ్యూమనిస్ట్ అంటే అందరినీ ప్రేమించాలి, మీరు సెల్ఫిస్ట్గా బతకూడదు, ఎదుటోరి విశ్వాసాల మీద దాడి చేసి పిచ్చి మాటలు ఆడకూడదు. ఆడితే అలాగే మీకు గట్టిగా పగులుతుందని దేవుడి చిత్తమైతే మరొక అంశంతో మీ ముందుకు వస్తాను. మరొకసారి బాబు గోగినేని గారు, నా కిందన నా ఫోన్ నంబర్ ఉంది, ఇదిగో చూసుకోండి. మీకు దమ్ముంటే, ధైర్యం ఉంటే, నిజంగా మీరు బాబు గోగినేని అయితే మరొకసారి ఒక క్రైస్తవుడిగా, ఒక భారతీయ క్రైస్తవుడిగా మేసం తిప్పి సవాలేస్తున్నాను మీకు. మేసం తిప్పి, ఎందుకు మేసం తిప్పానంటే మీకు మేసం లేదు కదా, అందుకే మేసం తిప్పాను. ఓకేనా? మరొక అంశంతో కలుసుకుందాం. దేవుడు మీ అందరినీ దీవించును గాక. Thank you all. God bless you.